కత్తులు పెట్టి ఇదిగో సార్, వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉందండి. కత్తులు పెట్టి ఆగు.
కారం వద్దారంట గాయని.
ఇంకా అవి వద్దులే, వద్దులే, వేరే చోట వద్దులే బాబు, అయ్యి వద్దులే. నీ కాల్ చూపు
సార్ ఏమన్నా మాట్లాడచ్చు.
మాట్లాడిస్తా. ఎవరు తీస్తా? ఉండు ఉండు తల్లి, నేను పెడతాను.
ఇంట్లో తలుపులు వాళ్ళు కారం కొట్టారు. రెండు రెండు ఫోటోలు ఉన్నాయి, తీసుకుంటారు ఏమైనా?
అవసరం, అవి విజువల్స్ వచ్చేస్తాయి, నడవండి. కంప్లైంట్ కాగితం ఇస్తే ఫోటో తీసు.
మా తురకపాలెం విలేజ్ సార్. నా పేరు పొన్నగంటి విశ్వేశ్వరరావు. మా మా వదిన లక్ష్మీ శివలీల, మా అన్నయ్య వెంకటేశ్వరరావు సార్. మమ్మల్ని కిలారి రోశయ్య గారు అనుచరుడు కుప్రావు శ్రీనివాసరావు అనే వ్యక్తి మండల మండల vice president sir, Congress Y S R Congress party vice president sir.
కామినేని శ్రీనివాసరావు.
మమ్మల్ని మా అన్నయ్యని చంపేసి మా ఆస్తి అకృతంగా తీసుకోవాలని మా అక్కయ్య, మా అన్న, మా బావగారు మా అమ్మ మీద దాడి చేశారు సార్. వాళ్ళ మూలాన మాకు ప్రాణహాని ఉంది సార్. మమ్మల్ని దయచేసి రక్షించాలని ఎస్పీ దగ్గరికి వచ్చాను సార్. మమ్మల్ని వాళ్ళ మీద త్రీ not seven section అయింది సార్. వాళ్ళు దొరకకుండా పారిపోయి మమ్మల్ని చంపేసి ఒకేసారి లోపలికి వెళ్ళాలని చూస్తున్నారు సార్. ఎస్పీ గారిని కలిసి ప్రాణహాని ఉందని చెప్పుకోవడానికి వచ్చాను సార్. కిలారి వెంకటరోశయ్య గారు అనుచరుడు సార్. కొప్పురావూరు కామినేని శ్రీనివాసరావు కొప్పురావూరు సార్. పెదకాకాని మండల వైస్ ప్రెసిడెంట్ సార్. ఆయన నా వెనక ఎమ్మెల్యే గారు ఉన్నారు, నా ముందు ఎమ్మెల్యే గారు ఉన్నారు. నేనేం చేసినా ఎమ్మెల్యే గారు నాకు అండదండగా ఉంటాడు. మిమ్మల్ని చంపేసిన తర్వాత నేను పోలీసులకు దొరుకుతాను అని మా మమ్మల్ని వెంటాడుతున్నారు సార్. మూడు నెలల నుంచి ఇదే జరుగుతుంది సార్. అక్కయ్య మా బావగారు ఆస్తి కోసం మా అన్నయ్యని నన్ను చంపేసి ఉండ ఆస్తి కూడా వాళ్ళే తీసుకోవాలని మా మీద మూడు నెలల నుంచి ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి అటాక్ జరిగింది సార్. మళ్ళీ ఇది రెండోసారి సార్. మేము ఎస్పీ కార్యాలయానికి వచ్చాం సార్. మాకు ప్రాణరక్షణ కల్పించాలని ఎస్పీ గారిని ఏడుకున్నాం సార్. ఎస్పీ గారు కంప్లైంట్ అవి తీసుకున్నారు సార్. నేను కిలారి వెంకటరోశయ్య గారు నా పొన్నూరు ఎమ్మెల్యే గారు నాకు ఉన్నాడు అని కామినేని శ్రీనివాసరావు నాకు ఎమ్మెల్యే అనుకున్నాడు అని ఆయన అండదండలతో మమ్మల్ని అరాచకం చేస్తున్నాడు సార్. మమ్మల్ని ఎప్పుడైనా అతను చంపేస్తాడు సార్, కామినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి.
మా అక్క కామినేని సూర్యగౌడ్.
అక్కా బావే ఈ మగపిల్లలు అనేది లేకుండా ఉంటే ఈ ఆస్తి మొత్తం వాళ్ళు తీసుకొని అనుభవించాలని వాళ్ళు చూస్తున్నారు సార్. యాభై మందిని వేసుకొని ఇంటి మీదకి వచ్చి, మా ఇంటి మీదకి వచ్చి రౌడీ మోకలు తీసుకొని వచ్చి ఇళ్ళల్లా కారం కొట్టి చాలా బీభత్సం చేశారు సార్. ఇంట్లో కూడా అంతే ఉంది, శుభ్రం కూడా చేయలేదు సార్. తలుపులన్నీ పగలగొట్టారు. వాళ్ళ వల్ల మాకు చాలా ప్రాణహాని ఉంది సార్. వాళ్ళు వత్త వత్త కర్రలు, కత్తులు, గొడ్డల్లో కారం ఇవన్నీ తీసుకొని వచ్చారు సార్. వాళ్ళ వల్ల మాకు చాలా ప్రాణహాని ఉంది. వాళ్ళు ఇప్పుడు మొన్న కూడా మీ సంగ మీరు బయట ఎట తిరుగుతారో తెలుస్తాం అనుకుంటా వెళ్ళిపోయారు సార్ మమ్మల్ని కొట్టి కూడా. కామినేని శ్రీనివాసరావు సార్, దీని మొత్తానికి కారణం కామినేని శ్రీనివాసరావు అనే అతను మా ఇద్దరిని లేపేయాలని, మా ఫ్యామిలీని లేపేస్తే మొత్తం అతను అనుభవించాలని చూస్తున్నారు సార్. జరిగింది తురకపాలెం రోడ్లో కార్తికేయ అపార్ట్మెంట్లో సార్ నేను ఉండేది, అందులో జరిగింది సార్. దీనికి ఎమ్మెల్యే గారు కూడా కొంచెం ఆయన అనుచరుడు, నేను నాకు ఎమ్మెల్యే అనుచరుడిని, నేను మమ్మల్ని మీరు మమ్మల్ని ఏం చేస్తారు అని బెదిరిస్తున్నారు సార్.
ఏ ఎమ్మెల్యేనండి?
అతను ఎమ్మెల్యే పేరు రోసీ గారు, నేను రోసీ గారు అనుచరుడిని, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు అపార్ట్మెంట్ దగ్గర కేకలు వేసుకుంటా వెళ్ళిపోయారు సార్.
మండల వైస్ ప్రెసిడెంట్ నేను.
నేను మండల వైస్ ప్రెసిడెంట్ని, నన్ను ఏం చేయగలుగుతారు, పోలీసులు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు అనుకుంటా వెళ్ళిపోయాడు సార్ అతను. అతని వల్ల మాకు చాలా ప్రాణభయంగా ఉంది సార్, ఇక్కడ ఉండాలంటే ఉండలేకపోతున్నాం.
నాకు కిలారు నాకు కిలారు రోశయ్య గారు అన్నదా.
ఎస్పీ కార్యాలయానికి వచ్చాము. అతని వల్ల, వాళ్ళ తమ్ముడు రామ్మోహన్ రావు వాళ్ళ వల్ల, వాళ్ళందరి వల్ల మాకు ప్రాణహాని ఉంది సార్. మాకు దయచేసి మాకు ప్రాణరక్షణ కావాలని మేము అడుగుతున్నామండి. అది మాకు ప్రాణరక్షణ కావాలి. నల్లపాడు పిఎస్ సార్, నల్లపాడు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాము.
అవును.
కంప్లైంట్ తీసుకున్నారు, ఇద్దరిని లోనేశారు, మిగతా వాళ్ళు ఉన్నారు. ఒకేసారి యాభై మందిని ఇంటి మీద తీసుకొని వచ్చి మమ్మల్ని చాలా అరాచకం చేశారు సార్. మమ్మల్ని చాలా అరాచకం చేశారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు.